అండి. అండ్ ఇవాళ కూడా ఫంక్షన్కి వెళ్తున్నాం. అది కూడా రెండు ఫంక్షన్లు అటెండ్ కావాలి. మా వారు అయితే ఇప్పుడే వచ్చిర్రు అండ్ రెడీ అయ్యి ఇప్పుడు నేనైతే వెళ్తున్నాం. బట్ రోజు దాదాపుగా ఫంక్షన్లే తిరుగుతున్నాం ఈ మధ్యలో. నా వాచ్ ఏది? వాచ్ మర్చిపోయి నేను బయటకు వచ్చేసా. ఇటు ఇవ్వండి, అవన్నీ ఇటు ఇవ్వండి. నా వాచ్, ఓకే, లాక్ చేసేసి షూ వేసుకుంటారా? వద్దా? లాక్ చేసి
చాలా రోజులు.
చాలేదు.
వేసుకున్నారా? లాక్ చేసి.
చలో.
అండ్ చూస్తున్నారు కదండి, ఇదే పంతులు వాళ్ళ ఇంట్లో అంటే బాబుది ధోతి ఫంక్షన్ అన్నట్టు. అండ్ చిన్న బిట్ అయితే తీశాను, ఎంతకంటే ఎక్కువ అప్పుడే ఫంక్షన్ స్టార్ట్ అవుతుంది. మేము ఇంకో ఫంక్షన్కి వెళ్ళాలని చెప్పేసి త్వరగా వెళ్ళి ఈ విధంగా అయితే అటెండ్ అయ్యి చిన్నగా గుర్తుంటుంది కదా ఎప్పటికన్నట్టు ఈ వీడియో అయితే చిన్నగా తీశాను. అండ్ మా ఫ్యామిలీలో అండి ఎలాంటి ఫంక్షన్లు అయినా సరే అండ్ అయ్యగారి చేతుల మీదనే జరుగుతాయి అన్నట్టు. అందుకని చెప్పేసి మా ఫ్యామిలీ పంతులు గారు అని చెప్పేసి చెప్పచ్చు. అందుకని చెప్పేసి మేము దాదాపుగా అంటే మా ఫ్యామిలీలో ఇంతకుముందు అన్ని పెళ్ళిలో చూశారు కదా, అసలు ఒకరు కామెంట్ కూడా చేశారు పంతులు వాళ్ళ ఇంటి దగ్గరలోనే ఉంటారట. అండ్ ఈ వీడియో చూస్తే కూడా తప్పకుండా కామెంట్ చేయండి, తను మా ఇంటి దగ్గరనే ఉంటారు అక్క అండ్ పంతులు గారు అని చెప్పేసి. అలాగే అయ్యగారి పేరు వచ్చేసి శ్రీధర్ అయ్యగారు. అండ్ మీరు అంటే కామెంట్ చేశారు కదా, ఈ వీడియో కూడా చూస్తే తప్పకుండా కామెంట్ చేయండి. అదే విధంగా మేమైతే ఫంక్షన్ అటెండ్ అయిపోయి అంటే లోపల వాళ్ళని కలిసి వచ్చేసి బయటికి వచ్చేసి లైట్గా ఈ విధంగా అయితే భోజనం చేసేసి వచ్చేసినాం. చాలా బాగుండే భోజనాలు కూడా. ఆ తర్వాత మళ్ళీ ఇంకో ఫంక్షన్కి అటెండ్ కావాలని చెప్పి అదే విధంగా అండి మా వీడియో కనుక చూస్తుంటే మాత్రం తప్పకుండా లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మేము ఎలాంటి వీడియోస్ అప్లోడ్ చేసినా ముందుగా నోటిఫికేషన్ వస్తుంది. అండ్ ఇక్కడ వచ్చేసి ఈ పెళ్ళి వచ్చేసి మా కాలనీ ఫ్రెండ్ ఆంటీ వల్ల బాబుది పెళ్ళి ఉన్నట్టు. అండ్ మేము వెళ్ళేసరికి అయితే పెళ్ళి అయితే అయిపోయింది. ఆ తర్వాత రిసెప్షన్ పెళ్ళి ఒకే రోజు ఉండే కాబట్టి పెళ్ళి అయినాక ఈ విధంగా అయితే మళ్ళీ ఎంట్రీ తీసుకుంటున్నారు అన్నట్టు. అబ్బాయి అమ్మాయిని ఈ విధంగా అయితే మళ్ళీ కోలలతో ఈ విధంగా ఎంట్రీ తీస్తున్నారు, అంటే తీసుకుంటున్నారు. మేము అదే టైంకి అక్కడ చేరుకున్నాము. అండ్ కొంచెం వీడియో తీసుకుందాం అని చెప్పేసి ఈ విధంగా అండ్ తర్వాత అయితే వీడియో తీసుకున్నాను. అండ్ అందరు కోలలు చూస్తున్నారు కదా, ఎంత చక్కగా ఆడుతున్నారో, నాకైతే చాలా బాగా అనిపిస్తుంది. ఇలాంటివి చూస్తే భలే గమ్మత్ అనిపిస్తూ ఉంటుంది అన్నట్టు. అందుకని చెప్పేసి ఇప్పుడు యూట్యూబ్లో వచ్చినప్పటి నుంచి అయితే అసలు నిజంగా చెప్తున్నాను, బట్ అద్దద్దు అనుకుంటామా, అక్కడ వెళ్ళాక అవన్నీ చూసినాక ఓకే క్యాప్చర్ చేసుకుందాం ప్రతి ఒక్కటి అన్నట్టు అట్లా అనిపిస్తూ ఉంటుంది అన్నట్టు. ఆ తర్వాత నేను మా వారు మళ్ళీ కొద్దిసేపు అక్కడ వెళ్ళి అయిన తర్వాత మళ్ళీ కొంచెం భోజనాలకి వెళ్ళిపోయాము. నేనైతే ఈ విధంగా రోటీ అండ్ స్వీట్ తీసుకున్నాను. చాలా బాగుండే అక్కడ కూడా ఫుడ్ మొత్తం రెండు చోట్ల వెజిటేబులే ఉండే అన్నట్టు. అండ్ మీరు కూడా అనుకుంటూ ఉంటారు కదా అక్క ఎప్పుడు నాన్ వెజ్ చూపిస్తారా అని చెప్పేసి, మళ్ళీ వెజ్ కూడా చూపిస్తాను. అలాగేనండి, మీరు అందరూ అనుకుంటూ ఉంటారు కదా ఆయన అక్క మీ ప్లేట్లో ఎప్పుడు నాన్ వెజే ఉంటుందా అని చెప్పేసి, ఇలా వెజ్ కూడా తింటూ ఉంటామండి అప్పుడప్పుడు ఫంక్షన్లో. బట్ మీకు చూపిద్దామని అన్నీ వేసుకుంటూ ఉంటాను అన్నట్టు. బట్ అవన్నీ ఏమీ తినను నేను, నాన్ వెజ్ అంటే చాలా తక్కువ తింటాను.
మా ఫ్యామిలీలో అందరికీ తెలుసు. ఇంకా దాంట్లో కొన్ని అట్లా తింటాను అన్నట్టు. అండ్ అప్పట్లో వీడియోలో కూడా చెప్పాను కదా నాకు లివర్ ఎక్కువ ఇష్టమని. మొన్న ఒక అంటే మళ్ళీ ఫంక్షన్కి వెళ్తే నిజంగా చెప్తున్నాను, వాళ్ళు మరీ మరీ నాకు అయితే లివర్ వేసిర్రు అన్నట్టు. అండ్ ఆంటీ వాళ్ళ ఫంక్షన్లో కూడా వెజ్ ఉండే, బట్ చాలా బాగుండే, నాకైతే చాలా బాగా నచ్చింది. ఆ తర్వాత అమ్మాయిని అబ్బాయిని ఈ విధంగా కలిసేసి అక్కడికి వెళ్ళేసరి అయితే ఆయన అక్క వాళ్ళందరూ వెయిట్ చేస్తూ ఉండే. ఆయన అక్క వాళ్ళతో పాటు నేను కూడా పైకి స్టేజ్ పైకి వెళ్ళాను అన్నట్టు, అమ్మాయి అబ్బాయిని కలుద్దామని చెప్పేసి. చూస్తున్నారు కదా, ఈ అక్క కూడా చాలా వీడియోస్లోనే ఉంటుంది, అంటే అంటే అప్పుడప్పుడు కనిపిస్తూ ఉంటారు అన్నట్టు. ఇప్పుడు మా గుడి ఫంక్షన్లు ఏమైనా జరిగినా అట్లా కనిపిస్తూ ఉంటారు అన్నట్టు. అండ్ మా కాలనీ ఫ్రెండ్స్ అందరూ, మేము కొంతమంది అయితే అక్కడికే అంటే చాలా పెళ్ళిళ్ళు ఉండే కదా ఆ రోజు, అందుకని చెప్పేసి కొంతమంది వెళ్ళిపోయారు, కొంతమంది అలా ఉండే. అందరితో కలిసి ఈ విధంగా సరదాగా కొన్ని చోట్ల వెళ్తే మనకు భలే ప్రశాంతంగా అనిపిస్తుందండి. అదేందో నాకైతే మరీ ఇంకా తెలిసిన వాళ్ళ ఫంక్షన్కి వెళ్ళడం నాకు చాలా ఇష్టం అన్నట్టు అలా వెళ్తూ ఉంటాను అప్పుడప్పుడు. నేను దాదాపుగా ఏ ఫంక్షన్ మిస్ చేయను, ఎందుకంటే మనం కలిసేదే ఫంక్షన్లలో కదా, అది కూడా అందరినీ పలకరిస్తూ అలా మాట్లాడుతూ అందరితో ఇలా హ్యాపీగా ఉండడం నాకు చాలా ఇష్టం. అందుకని చెప్పేసి అన్ని ఫంక్షన్లు అటెండ్ అవుతూనే ఉంటాను అన్నట్టు. ఆల్రెడీ మీరు చూసే ఉంటారు, ఏ రోజు ఫంక్షన్లు ఏదో ఒకటి వెళ్తూనే ఉంటాం అన్నట్టు. వెళ్ళాల్సింది కూడా. ఇంకా మా ఫ్యామిలీలో అయితే అసలు ఫంక్షన్లు ఎప్పటికీ అప్పుడు జరుగుతూనే ఉంటాయి అన్నట్టు మీరు చూస్తూనే ఉంటారు. అందుకని చెప్పేసి నా ఫ్యామిలీలో ఏది జరిగినా కూడా మీతో షేర్ చేసుకుంటాను. అదేవిధంగా నా రిలేటివ్స్లో కానీ మా ఫ్రెండ్ సర్కిల్లో కానీ ఏదున్నా మీతో ఇలా షేర్ చేసుకుందాం అని చెప్పేసి అనిపిస్తూ ఉంటుంది నాకు. చూస్తున్నారు కదా, ఇలా అయితే చాలా బాగా అయింది. అబ్బాయి అమ్మాయి అయితే చాలా అందంగా కనిపిస్తున్నారండి. నాకైతే చాలా బాగా నచ్చింది వాళ్ళ జంట. అండ్ మీరు కూడా ఆశీర్వదించండి వాళ్ళను. అండ్ వాళ్ళ యూట్యూబ్ ఫ్యామిలీ నుంచి మీరు కూడా ఆశీర్వదించండి. ఈ విధంగా అయితే ఆంటీని వాళ్ళని కలిసేసినాం. అంటే కొన్ని చోట్లకు మనం వెళ్తేనండి అండ్ మనతో ఫ్రెండ్స్ అలా ఉన్నారనుకోండి చాలా బాగా అనిపిస్తుంటుంది. బట్ ఇంకా కొంచెం టైం ఉంటే కొంచెం ఎర్లీగా ఉంటే దాండి వేద్దామని చెప్పేసి అనిపించింది. బట్ అక్కడికే ఎంట్రీ అవుతుంది అని చెప్పేసి కాము ఊరుకున్నాం. అండ్ ఇక అక్క వాళ్ళు వచ్చేసి కూడా మా కాలనీలో ఉంటారు కాబట్టి వీళ్ళతో కొన్ని పిక్స్ దిగేసి ఆ తర్వాత అయితే స్టార్ట్ అయ్యి మళ్ళీ రిటర్న్ అవుతున్నాము. రిటర్న్ అయ్యేసరికి బయట వదిన వాళ్ళు అందరూ ఉండే అన్నయ్య వాళ్ళతో కూడా కొంచెం ఈ వీడియో అయితే షేర్ చేసుకున్నాము. ఎందుకంటే ఎప్పటికీ గుర్తుండిపోతుంది. అండ్ చిన్న చిన్న ఎలా మనిషి జీవితంలో ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదండి. ఉన్న జీవితాన్ని ఈ విధంగా గడిపేయాలి.
ఫంక్షన్ కంప్లీట్. ఇవాళ రెండు ఫంక్షన్లు కవర్ చేసినాం అన్నట్టు. అండ్ మా ఫ్యామిలీ అయ్యగారు ఫంక్షన్, అదే విధంగా మా కాలనీ ఫ్రెండ్ ఆంటీ వాళ్ళ బాబుది పెళ్ళి ఉండే, అక్కడ కూడా వెళ్ళి వస్తున్నాము ఇప్పుడైతే రిటర్న్. అండ్ వీడియో మొత్తం మీరు ఆల్రెడీ చూసే ఉంటారు. ఆ తర్వాతనే ఈ వాయిస్ నేను ఇప్పుడు రిటర్న్ అవుతున్నా కాబట్టి ఇది తర్వాత వస్తుంది అన్నట్టు. ఇప్పుడైతే ఇంటికి వెళ్తున్నాం. ఎక్కడున్నాం? కోర్టు దగ్గర ఉన్నాం ఇప్పుడు ప్రజెంట్. ఏం చూపించాలి? స్టాచ్యూ కనిపిస్తుందా మీకు?
అంబేద్కర్ స్టాచ్యూ
అంబేద్కర్ స్టాచ్యూ కనిపిస్తుంది ఇక్కడ కోర్టు ముందట అలా అన్నట్టు. బట్ షాపింగ్ తీసుకెళ్ళొచ్చు కదా నాని, దీంట్లో ఏమో ఎగ్జిబిషన్ పడ్డది.
బంద్ ఉంది,
ఓ షర్ట్ ఈవినింగ్ టైంలో ఉంటుంది అనుకుంటా, అది
ఈవినింగ్ టైంలోనే తీస్తారు.
నడుస్తుంది కానీ మా వారు ఈవినింగ్ టైంలో తీస్తారని చెప్పేసి.
ఇప్పుడు ఇక్కడ పెట్టాలి కార్ ఇక్కడ.
ఏంది పాప కార్ కోసమా? సరే చాలా తక్కువ ఈ మధ్యలో షాపింగ్ కూడా ఏం లేదు. ఉన్న చీరలు ఎప్పటికీ పాతయి కట్టుకుంటున్నా తెలుసా.
కొనితనే.
ఎందుకు ఇజ్జత్ తీస్తున్నారు?
అట్లేం కాదులే పాపం, అంతా మన సబ్స్క్రైబర్, వాళ్ళకి అన్నీ తెలుసు, మన ఇంట్లో ఏం జరుగుతుంది, రోజు ఏం చేస్తున్నాం అన్నీ తెలుసు అన్నప్పుడు మన ఫ్యామిలీ ఫ్రెండ్స్ లాగానే వాళ్ళు కూడా. అవునా కదా?
ఓకే ఓకే.
చలో, ఈ మధ్యలో మొత్తం నిజంగా చెప్పాలంటే అండి ఒక 2 kgs wait అయితే పెరిగాను. ఎందుకు అంటారా, ఇప్పుడు ఇంటికాడ అయితే లిమిటెడ్ తింటాం మనం, ఫంక్షన్లో ఏమవుతుందంటే అది అన్నం తినేయడం, వాటర్ తాగేయడం, అట్లా వెంట వెంటనే వెంట వెంటనే ఇది అది తినేస్తాం కదా. అలా అని ఎక్కువగా ఏం తినము, కానీ అదే వాటర్ అది వెంబడెంబటినే కూల్ డ్రింక్ అని ఇదని అది అని తినేసరికి పొట్ట అంత టైట్ అయిపోవడం. అండ్ నిన్న అయితే నిజంగా ఇంట్లోనే, అంటే ఎటు ఫంక్షన్కి వెళ్ళలే, ఇంట్లోనే ఉన్నాం కదా, చాలా లైట్గా తిన్నా ప్రశాంతంగా ఉండే. ఇవాళ తిన్న ఫంక్షన్లో అప్పుడే 2 గ్లాసులు వాటర్ తాగినా పొట్టంతా ఫుల్ ఉంది. ఇప్పుడు చలో ఇంటికి వెళ్దాం. ఇప్పుడే అక్క ఫోన్ చేసింది, అక్క ఇంటికి రారే కొద్దిసేపు, ఈ మధ్యలో ఇంటికి వస్తలేరు, మొన్ననే వచ్చినాం కానీ అట్లనే అనిపిస్తుంది వాళ్ళకు. వెళ్దాం కొద్దిసేపు అట్లా మాట్లాడేసి ఇంటికి వెళ్దాం. చలో మరి చెప్పాలా ఏమన్నా?
ఏం లేదు.
ఏంలే.
ఏం లేదు.
నాకు అందుకే మా వారిని డ్రైవింగ్ నేర్పించండి, మీరు స్కూల్కి లీవ్ పెట్టాల్సిన అవసరం లేదు అని చెప్తాను. ఇప్పుడు మధ్య లోకల్లో ఫంక్షన్ ఉంటే మా వారు హాఫ్ డే లీవ్ పెట్టుకొని రావాలి, నాకు డ్రైవింగ్ నేర్పించండి అంటే మీకు తెలుసు నేను బండి నడుపుతాను అలాగే, బట్ చీర కట్టుకొని ఆ బండి నడపలేను కదా. కరెక్టా కాదా?
గచ్చ.
నిజమా కాదా చెప్పండి మీరే. చీర కట్టుకొని ఆ బండి నడపలేను, డ్రెస్ మీద ఓకే ఆ బండి నడుపుతాను, తీసుకెళ్ళగలను, పర్వాలేదు. ఇంకా అది కూడా అంత ప్రాక్టీస్ అంటే లోపల ట్రాఫిక్లో ఏం తీసుకురాలే, గల్లీలలో నడిపిస్తాను కానీ గల్లీలో అంటే అక్కడ కొంచెం ట్రాఫిక్ లేని ప్లేస్లలో, బట్ సిటీలో అయితే రాలేదు. మా వారు భయపడతారు, ఎందుకంటే మేము అంత మంచిగా నడిపే వాళ్ళమే, ఎవరో ఒకరు మనం ఎంత మంచిగా నడిపినా ఎదుటివాడు ఎట్లా వస్తాడో తెలియదు కదా అని చెప్పేసి ఇవ్వడు. కాకపోతే కార్ నేర్పియండి అని చెప్పేసి చెప్తున్నాను. ఇప్పుడు సమ్మర్ హాలిడేస్లో జాయిన్ చేస్తా అంటున్నారు, మరి చూద్దాం జాయిన్ చేస్తాడా లేదా అనేది. దీని గురించి అయితే మనకేం తెలియదు, నేర్చుకుంటే అన్నీ వచ్చేస్తాయని నేను అనుకుంటా. బట్ నాకు ఇంట్రెస్ట్ ఎక్కువగా, రాని పని నేర్చుకోవడం ఇంట్రెస్ట్ అలా ఉంటుంది అన్నట్టు.
అందులో డ్రైవింగ్ ఇంకో ఎక్కువ ఇంట్రెస్ట్.
ఇంకా డ్రైవింగ్ అంటే బాగా ఇష్టం అండి, ఎందుకో ఏమో తెలియదు, నాకు చాలా ఇష్టం. కానీ మా వారు ఎందుకో నేను ఉండగా నీకెందుకు అంటాడు. అప్పుడెప్పుడేమో ఎప్పుడన్నా కొంచెం అదేంది తెల్లకళ్ళు తాగినా నోట్లో ఏడో పైప్ పెట్టేస్తారో, నీకు అదేదో డ్రైవింగ్ నీకు నేర్పించేసిన అనుకో నాకు టెన్షన్ ఉండదు, హ్యాపీగా తాగేసి రావచ్చు.
డ్రింక్ చేసినప్పుడు.
తాగుడు అంటే ఓన్లీ అది తెల్లకళ్ళు అవి అలాంటివి అన్నట్టు నేను హ్యాపీగా తాగొచ్చు. అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళినా ఇప్పుడు ఇంటికి వస్తున్నా అంటే రిటర్న్ కరీంనగర్కి వస్తున్నా అన్నా కూడా తాగరు అన్నట్టు. అందుకని చెప్పేసి నీకు నేర్పిస్తా అని చెప్పేసి అంటుండు. అగో చూద్దాం, అంతేనా?
చాలు చాలు.
ఓకే, నేర్పిస్తే అది కూడా డ్రైవింగ్ నేర్చుకున్నాక ఒకసారి మీతో కూడా షేర్ చేసుకుంటాను, అట్లేం లేదులే కానీ. చలో, ఇప్పుడైతే అక్క వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. మొన్న అక్క వాళ్ళ పాప పెళ్ళయింది కదా, ఆ అక్క వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం.
కార్కత్ మీద.
ఇది కార్ ఎవరిదమ్మా?
అలా అండి, రోజు కలుస్తూనే ఉంటాం అక్క వాళ్ళు మేము దాదాపుగా ఫంక్షన్లో అక్కడ ఇక్కడ, కానీ ఏదో తెలియదు అప్పుడప్పుడు మళ్ళీ అట్లా కూర్చొని సరదాగా మాట్లాడదామని చెప్పేసి అనిపిస్తూ ఉంటుంది. అక్క ఫోన్ చేసింది రండి అని చెప్పి.
ఉన్నారా ఎవరన్నా? పిన్ అత్తనే భయపడతారు పిల్లలు, వస్తేనే భయపడతారా?
కాదే, ఒకళ్ళేమో నైట్ డ్రెస్ మీద ఉన్నారు, ఒకళ్ళేమో తింటున్నారు కదా.
నువ్వేం చేస్తున్నావు?
దా, ఇక్కడ కూర్చుని.
ఒరిగినావా అక్క?
ఒరిగిన.
అయిపోయిందా?
ఇప్పుడే నీ వీడియోలు చూస్తున్నా.
హలో అండి, ఫంక్షన్ అయితే కంప్లీట్ అయిపోయింది. వస్తూ వస్తూ అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి కూడా కొద్దిసేపు కూర్చొని అట్లా టీ తాగేసి ఇప్పుడైతే ఇంటికి వచ్చినాం. వచ్చినాం కదా, అండ్ గిఫ్ట్ కూడా చూపిద్దామని చెప్పేసి అనిపించింది. రిటర్న్ గిఫ్ట్ ఇచ్చిర్రు. ఇది రిటర్న్ గిఫ్ట్ రెండు ఫంక్షన్లకు అటెండ్ అయినామని చెప్పేసి చెప్పాను కదా. అండ్ మాకు తెలిసిన ఆంటీ వాళ్ళ బాబుది పెళ్ళి ఉండే, అదే విధంగా చెప్పాను కదా మా ఫ్యామిలీ పంతులు గారు అండ్ వాళ్ళ బాబుది అంటే ధోతి ఫంక్షన్ ఉండే. ఆ ధోతి ఫంక్షన్కి వెళ్ళిన అక్కడ ఎక్కువ వీడియో తీయలేకపోయా, ఎందుకంటే అప్పటికే ఫంక్షన్ ఇంకా కొంచెం స్టార్ట్ కాలేదు అన్నట్టు. బట్ ఇంట్లో మట్టుగా నడుస్తుంది, అక్కడికే మేము అటెండ్ అయ్యి ఆ ఫంక్షన్కి అనేది పెళ్ళికి అనేది అటెండ్ అవ్వాలని చెప్పేసి మేము వెళ్ళిపోయాము. అందుకనే వీడియో కొంచెమే తీసాను. అండ్ అంటే ఇక్కడ ఇది వచ్చేసి పంతులు గారి ఇంట్లో ఇచ్చిన గిఫ్ట్. ఏ గిఫ్ట్ ఏంటిది అనేది మీకు కూడా చూపిస్తాను. అండ్ చాలా మంచి గిఫ్ట్ అయితే ఇచ్చిర్రండి. బట్ నేనైతే ఓపెన్ చేయలేదు, బట్ మీ ముందట జస్ట్ ఇట్లా చూసాను అంతే. ఇక్కడ చూడండి, త్రీ బాల్స్ లాగా ఏమో ఉంది ఇది. ఓకే చూద్దాం, నేనైతే చూడలేదు కానీ మీకు కూడా చూపించి నేను కూడా చూస్తాను. ఇది చిన్న బాక్స్ లాగా, త్రీ స్టెప్ బాక్స్ లాగా ఉంది. అయ్యో ఓకే, ఇలా వచ్చింది. ఇదొకటి, ఇదొకటి, అదేవిధంగా ఇదొకటి. చాలా బాగుందండి గిఫ్ట్ అయితే, రిటర్న్ గిఫ్ట్ చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇవి 3 బాల్స్ వచ్చినాయి అన్నట్టు. అండ్ దేని దానికి లాక్ సిస్టమ్ కూడా చాలా బాగుంది. ఇదొకటి. ఇది రిటర్న్ గిఫ్ట్లో అయితే జస్ట్ ఒక బాక్స్ ఇస్తారు, బట్ వీళ్ళు షర్టుకి షర్టే తీసుకున్నట్టున్నారు ఇలా, అందుకని చెప్పేసి ఇట్లా బాక్స్ మొత్తం ఇలా వచ్చింది అన్నట్టు. ఇది రిటర్న్ గిఫ్ట్ బాగుంది కదా, పిల్లలకు అంటే స్నాక్స్ పెట్టియడానికైనా అలా చాలా బాగా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను నేనైతే. ఇది మాకు మా పంతులు గారి ఇంట్లో ఫంక్షన్కి వెళ్ళినప్పుడు ఇచ్చిన రిటర్న్ గిఫ్ట్. మీకు ఎలా అనిపించింది? నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ ఈ వీడియో కూడా మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మరి నచ్చితే ఇంకెందుకు ఆలస్యం, లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అండ్ అలాగే మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you అండి, thank you so much. మన ఫంక్షన్కి వెళ్ళడం,
అండ్ అదే విధంగా రిటర్న్ గిఫ్ట్ కూడా ఇచ్చిర్రు అన్నట్టు. Thank you so much అండి. అండ్ గిఫ్ట్ ఇచ్చిన మా మేడం వాళ్ళు కూడా చూస్తారు వీడియో, అందుకని చెప్పి చెప్తున్నాను. ఇది ఇవాళ వీడియో. బాయ్ మరి.